Welcome to C T V news. నా పేరు సుమలత. బ్లడ్ డొనేషన్ క్యాంపును విజయవంతం చేద్దాం. రక్తదానం చేసి ప్రాణదాతలమవుదాం. అన్ని దానాల కన్నా రక్తదానం మిన్న అనుకొని ప్రమాదాలు, సంఘటనలు జరిగినప్పుడు గాయపడిన వారికి మనం దానం చేసిన రక్తం అందించడం ద్వారా ప్రాణదానం చేయవచ్చు. ప్రాణాపాయ స్థితిలో ఉన్న వారికి రక్తాన్ని అందించి వారి కుటుంబ సభ్యులలో వెలుగును నింపుదాం. ఈ నెల పదిహేనవ తేదీన కాకినాడ జిల్లా తుని బాలాజీ రోడ్లో ఉన్న మదర్ బ్లడ్ బ్యాంక్ వారు ఈ రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తున్నారు. ప్రముఖ వైద్యులు డాక్టర్ ఏవి రమణ పర్యవేక్షణలో Association of Surgeons of India వారు దేశవ్యాప్తంగా నిర్వహిస్తున్న రక్తదాన శిబిరాలలో భాగంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రక్తదానం వలన ఆపదలో ఉన్న వారికి ప్రాణదానం చేసినట్లు అవుతుంది. అంతేకాకుండా దాతలకు అనేక రకాలైన ప్రయోజనాలు కూడా చేకూరుతాయి. స్థానికులు, యువకులు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి రక్తదానం చేసి అభాగ్యుల జీవితాలలో వెలుగులు నింపేందుకు కలిసికట్టుగా కృషి చేద్దాం. ఇట్లు ప్రముఖ వైద్యులు డాక్టర్ ఏవి రమణ.